గోదావరి నీళ్లతో ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తానని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వెల్లడించారు. యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలంలోని కోతులాపురం, చిమిర్యాల గ్రామాలలో ఇరవై లక్షల వ్యయంతో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ కార్యాలయ భవనాలను ప్రారంభించారు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ ప్రాంతంలో సాగునీటి సమస్య తీర్చడానికి బస్వాపూర్ రిజర్వాయర్ నుండి కాలువల ద్వారా శివన్నగూడెం రిజర్వాయర్ నీళ్లు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తానని తెలిపారు. డిండి ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించిన ఈ రిజర్వాయర్కి కృష్ణానది నుండి నీళ్లు వస్తాయని, ఒకవేళ కృష్ణానదిలో నీరు లేని సందర్భంలో కూడా బస్వాపూర్ రిజర్వాయర్ నుండి నేరుగా రాచకొండ ప్రాంతంలో ఒక రిజర్వాయర్ ఏర్పాటు చేసుకుని అక్కడి నుండి శివన్నగూడెం వరకు గోదావరి నీళ్లు తరలించుకొని ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసుకునే విధంగా ప్రయత్నం చేస్తానని మునుగోడు ప్రజలకు హామీ ఇచ్చారు.
అన్నీ చూస్తే మాత్రం చాలా వెనుకబడి ఉన్నది ఈ ప్రాంతం. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు మన కొత్తగా మన మున్సిపాలిటీ మన అయినప్పటి నుంచి మన ప్రభుత్వం లేకుండా అప్పుడు అప్పుడు శాసనసభ్యులు ఉన్నా కానీ పెద్దగా మనం గతంలో వచ్చిన నిధులను కూడా మనం వాడుకోలేకపోయినాం. ఆ తర్వాత క్రమంలో నేను రాజీనామా చేసిన తర్వాత ఆనాటి ప్రభుత్వం అప్పటికప్పుడు ఆగ మేఘాల మీద చండూరు మున్సిపాలిటీకి, చౌటుప్పల్ మున్సిపాలిటీకి నిధులు ఇచ్చింది. నేను అసెంబ్లీ సాక్షిగా కూడా నేను చౌటుప్పల్ మున్సిపాలిటీ మీద, చండూరు మీద నిర్లక్ష్యం వహిస్తారు, వివక్ష చూపిస్తారని చెప్పి మునుగోడు నియోజకవర్గానికి ఏ విధంగా అన్యాయం చేస్తారని చెప్పి ప్రభుత్వం నేను నిలదీయడం జరిగింది. నేను రాజీనామా చేసిన తర్వాత ప్రభుత్వం దిగొచ్చి కొన్ని పనులకు ఈ వంద పడకల ఆసుపత్రి కానీ, ఈ డెవలప్మెంట్ సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఇవన్నీ కొన్ని పనులు హడావుడిగా మొదలుపెట్టింది. కానీ నేను చూస్తే ఇంట ఈ మార్కెట్ చూస్తే ఇంటిగ్రేటెడ్ వెజిటేబుల్ మార్కెట్ ఇక్కడ కూడా అక్కడక్కడ స్టార్ట్ చేసిండ్రు, హాస్పిటల్ స్టార్ట్ చేసిండ్రు. ఇవన్నీ కూడా ఒక పూర్తి అవగాహనతో స్టార్ట్ చేయలేదు. ఏదో చేసినామా అంటే చేసిండ్రు, కానీ భవిష్యత్తు రాబోయే ఇరవై ఇరవై ఐదేళ్లకు దృష్టిలో పెట్టుకొని హాస్పిటల్ ఎక్కడ ఉండాలి, ఈ మార్కెట్ ఎట్లుండాలి, క్రీడా ప్రాంగణం ఎట్లుండాలి, ఎంఆర్ఓ ఎంపీడీవీ ఆఫీసులన్నీ ఎట్లుండాలి అనే ఆలోచన మాత్రం చేస్తలేరు వాళ్ళు. ఇప్పటికి కూడా ఏదో మీద మీద టూత్ పాలిష్ పనులు చేసినట్టుంటుంది. కానీ నేను గెలిపించుకుంటూ ఈ చౌటుప్పల్ మున్సిపాలిటీని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత నాతో పాటు మీ అందరి మీద ఉంది. మనం ఒక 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 దీన్ని ఒక ప్రణాళికబద్ధంగా ఈ చౌటుప్పల్ మున్సిపాలిటీని రోల్ మోడల్ అన్ని రకాలుగా ఇక్కడ ఉంటే నివసించే ప్రజలకు ఎటువంటి కష్టం కాకుండా ఒక హైజీనిక్, ఒక మంచి వాతావరణ కల్పన చేయాలి. ఎందుకంటే మనకు హాస్పిటల్ బాగుండాలి, కాలేజ్ స్కూల్ బిల్డింగ్స్ అన్నీ ఒక విద్యా వ్యవస్థ అంతా ఒక దగ్గర ఉండాలి, గవర్నమెంట్ ఆఫీసెస్, క్రీడా ప్రాంగణం కానీ, కొత్తగా కోర్టు భవనం, కోర్టు కూడా కాంప్లెక్స్ లేదు సరిగా. రేపొద్దున మన మన సబ్ కోర్టు వచ్చిన తర్వాత కూడా ఇక్కడ కావాలి. ఇవన్నీ చాలా రకాల సమస్యలు ఉన్నాయి. నేను ఇప్పుడిప్పుడే కొత్తగా ఎన్నికైనా కాబట్టి ప్రభుత్వంతో మాట్లాడుతున్నా, ఒక్క హామీ ఇస్తున్నా మీ అందరికి కూడా, చౌటుప్పల్ మున్సిపాలిటీ ప్రజలందరికీ, నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులందరికీ కూడా, మన అందరం కలిసి కట్టుగా ప్రణాళికబద్ధంగా చౌటుప్పల్ మున్సిపాలిటీని డెవలప్ చేసుకుందాము. రాజకీయాలు అవసరమైనప్పుడు మాట్లాడదాం, ఎన్నికలప్పుడు రాజకీయాలు. అభివృద్ధి విషయంలో మనం రాజకీయాలకు అతీతంగా నేను అందరితోటి కలిసి పనిచేసేందుకు నేను నేను కౌన్సిలర్ ఈ పార్టీనా ఆ పార్టీనా కొందరు కౌన్సిలర్లు అందరూ మా కా మా వార్డులో సీసీ రోడ్లు లేవు, ఒకటే వార్డులో పెడుతున్నారు, మాకు అన్యాయం జరుగుతుంది అంటున్నారు. ఇక మీదట చౌటుప్పల మున్సిపాలిటీలా ఈ రోజు తర్వాత ఏ వార్డు మీద వివక్ష ఉండదు, ఏ కౌన్సిలర్ ఏ పార్టీ అనేది చూసేది లేదు, అందరూ మన వాళ్ళే. పార్టీలకు అతీతంగా ఇరవై వార్డులల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీలో ఉండే ప్రజలందరికీ కూడా న్యాయంగా ధర్మంగా వాళ్లకు ఆ ప్రాంతంలో జరగాల్సిన అభివృద్ధి జరుగుతుందని చెప్పి మీ అందరికి కూడా హామీ ఇస్తున్నాం. ఎవరు కూడా మీరు మేము మేము ఈ పార్టీ ఆ పార్టీ అని అనుకోవద్దు, అది రాజకీయాలు వేరు, పార్టీలు వేరు. కానీ అభివృద్ధి విషయంలో అందరినీ కలుపుకపోయే ప్రయత్నం చేస్తాం. ఎక్కడ అభివృద్ధి లేదో కమిషనర్ గారికి కూడా చెప్తున్నాం. ఇప్పుడు గతంలో నాకు ఇప్పటివరకు నేను ఈ వన్ అండ్ హాఫ్ మంత్లో కాంప్లైంట్స్ వస్తున్నాయి, మా వార్డులో వర్క్ ఆపేసిండ్రు అని చెప్పేసి. అది జరగకూడదు ఎట్టి పరిస్థితుల్లో. ఈ రోజు నేను చెప్తున్నా, పబ్లిక్ మీటింగ్లో చెప్తున్నా, మీరు కమిషనర్గా చెప్పండి. మీ
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.